Hi friends, welcome to Haris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఆంధ్ర పోయినప్పుడు కొంచెం బంగారం తీసుకున్నా ఫ్రెండ్స్. మా చిన్న పాప, పెద్ద పాప, నేను పోయినాం బంగారం తీసుకోవడానికి. ఇప్పుడు బంగారం కొనేటట్టు లేము కానీ కొంచెమే తీసుకున్నాం. మా చిన్న పాప, పెద్ద పాప పట్టీలకు చిన్న మాటీలు అయితే తీసుకున్నాం. డైలీ వేసుకోవాలని తీసుకున్నది ఫ్రెండ్స్ పట్టీలు. చిన్న మాటలు కూడా డైలీ పెట్టుకోవడానికే తీసుకున్నది. ఇదే ఫ్రెండ్స్ మేము కొన్న బంగారం. ఇప్పుడు బంగారం కొనేటట్లు లేము కదా ఫ్రెండ్స్. ఒక బ్రాస్లెట్ అయితే తీసుకున్నా, మా చిన్న పాపకు బర్త్డే అని బ్యా బ్రాస్లెట్ తీసుకున్నా. ఇదైతే పదమూడు వందలు పడ్డది. పట్టీలు అయితే మూడు వేలు పడ్డాయి. ఇవి చిన్న మాటీలు, చిన్న మాటీలు గ్రామ్ కన్నా కొంచెం తక్కువ ఉన్నాయి. ఐదు వేల ఐదు వందలు ఇవి. మా పెద్ద పాప కోసం తీసుకున్నాం. ఆ పట్టీలు కూడా మా పెద్ద పాపయే. మా పెద్ద పాప పట్టీలు ఉన్నాయి కానీ అవి వేసి తీసుకుంటానంటే తెగిపోకుండా ఎద్దు కేసుడు అని పైసలు పెట్టి తీసుకున్నాం. ఇవి ఐదు వేల ఐదు వందలు అయినాయి. పట్టీలు మూడు వేలు అయినాయి.
ఐదు వేల రెండు వందలు.
ఇవి మా పాప బర్త్డే అని కమ్మలు తీసుకున్నది. ఈ కమ్మలు బంగారీ కాదండి, ఇవి వంద రూపాయలు ఇవి కమ్మలు. మా బాబు కోసం ఒక చాక్లెటు. ఈ దుప్పటాస్ అయితే, ఈ చున్నీలు అయితే తీసుకున్నా మూడు. తెలంగాణలో అయితే రేటు బాగున్నాయి, ఇక్కడ వంద రూపాయలు ఒక్కొక్కటి. మూడు అయితే తీసుకున్నా. ఈ నల్ల నల్ల పూసల గొలుసు అయితే అక్కడ తీసుకున్నాం. అది బంగారు కాదు, ఒకటిదే నూట యాభై. బంగారం కొనేటట్లేం కానీ ఇప్పుడు మా చిన్న పాపకైతే కొంచెం కూడా లేదు బంగారం. ఇది డైలీ విస్కని తీసుకున్నాం ఫ్రెండ్స్. నల్ల పూసల గొలుసు నూట యాభై రూపాయలు పడ్డది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమో మేము చిన్న చిన్నవి కొన్నాం కాబట్టి చూపించాలని.